Thank you so much for supporting.
అట్లా అరుస్తారు ఏమిటి? సో ఈ వీడియో చెప్పండి.
Thank you so much for support.
Thank you so much for subscribers.
Yes.
Me support మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మీకోసం మేము మంచి మంచి వీడియోస్ తీసి అప్లోడ్ చేస్తాము. Thank you so much.
Please support.
అక్క ఈ వీడియో సపరేట్ అనమాట, అందుకని చెప్తున్నా మీకు. సో ఇప్పుడు వీళ్ళు ఎందుకు చేస్తున్నారంటే అండి, ఈ వీడియో కొత్తగా చూసారో కూడా తెలియాలి కదా. సో మా అక్క వాళ్ళ ఛానల్ అమ్మతో నేను అనే ఛానల్ 1K subscribers అయిన సందర్భంగా కేక్ తెచ్చారు. ఈ కేక్ తెచ్చే లోపల ఇంకొక 500 మంది అయిపోయారు ఆల్రెడీ.
700 మంది.
700 మంది అయ్యారా? ఓ సో స్టిల్ ఎంతమంది ఉన్నారు?
1700.
Change.
Change. Okay, so congratulations అక్క, and congratulations Situ, congratulations Vennela, and life long మీరు హ్యాపీగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you so much. And thank you so much Chandu,
Chandu మామ,
Chandu మామ,
Sunitha,
సునీతత్త,
సునీతత్త,
Yodamma, Anand
యోధమ్మ,
యోధమ్మ, అన్నమ్మ.
తల్లి.
అన్నమ్మ.
ఎస్, అందరూ ఇస్తాం.
1 వీక్ లోనే వీళ్ళకి ఎమ్మటే 1000 సబ్స్క్రైబర్స్ అయ్యారు కాబట్టి వాళ్ళకి కూడా thank you చెప్పండి అందరికి.
అవును అవును, ఈ video చూసే వాళ్ళకి కూడా తెలియాలి కదా.
Thank you so much అందరికీ కూడా
ఛానల్ చూసిన ప్రతి ఒక్కరికి.
ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి.
చాలా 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 thanks. మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మేము కూడా మంచి మంచి వీడియోస్ తీసి మేము పెడుతుంటాము.
అవును,
మీ విషెస్, అందరి విషెస్ మాకు కావాలి.
ఓకే. సో కేక్ కటింగ్
దారా అత్త పట్టుకో. అయ్యోదమ్మదా మామ, నువ్వు మిస్సింగ్,
యోధమందా
నేను ఇక్కడ నుంచి రెడీ.
నువ్వు మిస్సింగ్.
అటు చూడు వీడియో ఎలా వస్తుందో కరెక్ట్గా. కంగ్రాచులేషన్.
బ్రేక్ చేసాం మేము,
ఏమే కాదే, ఎంతమంది కలిసి ఒక చాకు మీద దాడి చేస్తారా?
ఒరిజినల్ చాక్ తీసుకొస్తే బెటర్.
ఓకే, వచ్చిందా?
బ్రేక్ చేసాం మేము.
సో ఇది కుకింగ్ ఛానల్ కాబట్టి మీరు స్పూన్తో పెట్టాల్సింది. సో నా చేయి వస్తే మంచిగా వస్తుంది.
Very good.
అది గడ్డగట్టింది లోపల.
వావ్, అసలు ఎంత
ఎస్
ఫ్రిడ్జ్లో పెట్టాంగా.
కొత్త ఛానల్ ఎవరు పెట్టుకున్నా సరే ఎంకరేజ్ చేయండి. వాళ్ళని కూడా ఇలా ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేయడం వల్ల వాళ్ళు కూడా ఒక
స్పూన్ తేపమ్మా.
తీసుకొస్తుంది.
మంచి స్థాయికి వస్తారు.
ఈడ పెట్టండి.
మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి కొత్త ఛానల్ పెట్టుకున్న వాళ్ళందరికీ.
అక్క ఫస్ట్ నువ్వు అమ్మకో సిత్తుకో.
అమ్మకి నేను పెడతా.
అమ్మకే ఆల్రెడీ అంతొద్దు, కొంచెం పెట్టుకుందమ్మా.
నేను గిత్తత్తనేలే. కంగ్రాచులేషన్.
అరవకండి
నా పెట్టు, నా పెట్టు.
అక్క రెడీ.
సరే,
తెస్తుంది స్పూన్స్ ఇక్కడ ఉన్నాయి మమ్మీకి.
కంగ్రాట్స్.
thank you మామ.
సుందా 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 నీకు.
సూపర్ ఉంది మామ కేక్.
ఇటు ఇక్కడ ఉన్నాయి లేదా? ఇక ఫోర్కులు తెచ్చింది.
మా అమ్మ అయితే పెద్ద స్పూన్.
అక్క నువ్వు యూట్యూబ్ స్టార్ట్ చేసిన 1 వీక్లోనే 2 కేకులు కట్ చేసావు, గుర్తుందా నీకు?
Birthday cake.
Yes
అట్లా కలిసి వచ్చింది నీకు.
నాకు పెట్టేస్తా.
కంగ్రాట్స్.
నాకు బ్లాక్ ఫారెస్ట్ అన్నావుగా.
సునీత.
ఓ ఏమైతే చూడండి ఎన్నెలా
కావాలి
ఇగో thank you రా.
వేస్ట్ చేయక ఎన్నెలా తెచ్చిందే కొంచెం.
మీరు రండి.
ఈసారి ఎక్కువ ఇంకా ఇంకా సబ్స్క్రైబర్స్ పెరుగుతారు కదా, అప్పుడు చూపి 10Kకి కస్టమైజ్డ్గా మంచిగా చేద్దాం.
10K 10K.
చందు మామ
నాకు అనుకున్నా.
my bro, congratulations.
All because of him. This all happening because of my మామ.
Thank you so much నాన్న.
కానీ అక్క ఒకటి చెప్తున్నాను అక్క, ఒక్కసారి మీరు ఇందులోకి మీరు ఇష్టంగా వచ్చారు కాబట్టి, మీ ఇష్టంగా మీరు వచ్చారు కాబట్టి కష్టమైన సుఖమైన చక్కని వీడియోస్ పెడుతూ వెళ్ళండి. బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళు కొంతమంది పెడతారు కావాలని.
అది కట్ చేయి.
మీరు ఎట్టి పరిస్థితుల్లో మనం తప్పు చేయనంత వరకు, మనం నిజాయితీగా ముందుకెళ్తున్నంత వరకు సక్సెస్ అనేది సాధిస్తాము. సో సిద్ధుగాడికి వాడు తనకి ఎంత వరకు కుదురుతుందో తను చేస్తుంది. తను మ్యారేజ్ చేసుకుని వెళ్ళిపోయిన తర్వాత అదొక నీకు ఆసరాగా ఉండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ పెట్టాను అనమాట.
Thank you so much.
ఓకేనా? అదొక నీ కొడుకులాగా నిన్ను కాపాడాలి, ఒక బిడ్డలాగా.
కాపాడుతుంది.
కొడుకు అంటే కొడుకు డబ్బులు ఇస్తున్నాం కాదు, ఒక బిడ్డలాగా కూడా, ఆడపిల్లలాగా కూడా అది. ఓకేనా?
కొడుకైనా బిడ్డైనా మా అమ్మ పిల్లలే.
అండ్ అలాగే నిజంగా చెప్పాలంటే ఈరోజు మా కవితక్క, నేను కవితక్క ఎప్పటి నుంచో పరిచయం అండి, మీకు తెలిసే ఉంటుంది.
మీరు తాగి ఉంది
సో కవితక్కని వాళ్ళ అమ్మగారికి, వాళ్ళ అత్తయ్య గారికి, వాళ్ళ ఎవరైతే తనకి మనోధైర్యం ఇచ్చి బ్యాక్ బోన్గా నిలబడ్డారో ప్రతి ఒక్కరికి పేరు పైన thank you and thank you so much. ఏం సిందా? ఓకే.
ఏం లేదు, కూర్చుంది. వీళ్ళు కేక్ కోసం చూడు ఎలా కూర్చున్నారు.
ఈ వర్షం పట్టం, ఈ చికాకు వల్ల అనుకోకుండా సెలబ్రేట్ చేసుకోవాలనుకోవడం వల్ల మేము కొంతమందిని పిలవలేకపోయాము.
నీకు తీసుకో.
యాక్చువల్గా మా చెల్లిని పిలిచి, మా చెల్లి పిల్లల్ని కూడా పిలిచి చేద్దాం అనుకున్నాం, కానీ అనుకోకుండా జరిగింది. 10K వచ్చినప్పుడు వర్షం పడింది, ప్లస్ ముందు అనుకోలేదు మనము, అప్పటికప్పుడు అనుకోబట్టి ఇలా జరిగింది.
అవునక్క, పిలవాలి వాళ్ళందరినీ. కొంచెం ముందుగా అనుకోండి.
సారీ సబ్బి. 10,000 సబ్స్క్రైబర్స్ అవ్వగానే చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తాము. అప్పుడు అది అర్థం చేసుకుంటుంది మాకు తెలుసు, కానీ చెప్పాల్సిన బాధ్యత నాకుంది, ఎందుకంటే అనుకోకుండా జరిగిన సంఘటన ఇది కాబట్టి.
సారీ ఎందుకు మీ చెల్లెలేగా అర్థం చేసుకుంటారు కదా. ఎందుకంటే మేము ఇప్పుడు ఇక్కడికి వచ్చామండి, కానీ ఇద్దరికి వాళ్ళే కదా కొంచెం సపోర్ట్.
ఇన్ని రోజులు వాళ్ళే మాకు సపోర్ట్ ఉన్నారు, మంచైనా చెడైనా, ఫీవర్ వచ్చినా ఏదొచ్చినా బాగాలేదన్నా చాలా సపోర్ట్గా ఉన్నారు. సో మా చెల్లెల్ని నేను నెక్స్ట్ టైం వీడియోలో ఖచ్చితంగా మీ అందరికీ పరిచయం చేస్తాను. చాలా త్వరలో 10,000 సబ్స్క్రైబర్స్ కావాలని నేను కోరుకుంటున్నాను.
తను చాలా స్పోర్టివ్గా ఉంటారండి. తను మొన్న నేను బర్త్డేకి వెళ్ళాను, చూశాను అసలు ఎంత బాగా అన్ని. ఇప్పుడే భోజనాలు చేసేసాము. కవితక్క వాళ్ళ ఇంట్లో చక్కగా భోజనం చేసాము. ఎప్పుడు మా ఇంట్లోనే తిన్నాను అనుకోకండి. ఈరోజు కవితక్క వాళ్ళు చక్కగా చక్కగా పప్పు, వంకాయ కూర, ఆవకాయ, అన్ని మంచి మంచి వెజ్ వెరైటీస్ చేసి పెట్టారు.
నాకైతే ఈ కుక్కర్ అయితే నచ్చింది. వీళ్ళ ఇంట్లో కుక్కర్ తెద్దాం అక్క. భలే ఉంది కుక్కర్. నాకు ఇది కొనుక్కోవాలని ఇష్టం అక్క, ఎన్నిసార్లు షాపులు తిరిగినా అసలు లేదు ఇది.
Thank you.
Thank you.
అరే స్వీట్ అసలు నువ్వు పెట్టలేదా?
ఎవరు స్వీట్? అర్రే, అసలు దీని గురించే మర్చిపోయినా నేను. అందరు తల కొంచెం
అక్క పొట్ట ఫిట్ పట్టాక ఏంటిది అది?
కొంచెం సేమియా కేసరి కొంచెం టేస్ట్, తలా కొంచెం టేస్ట్కి వస్తుంది.
వామ్మో, నాకైతే టైట్గా ఉంది కొద్ది. ఏమన్నా తింటే బుడక్కని
అది టేస్ట్కే వస్తుంది కొంచెం కొంచెం.
పొట్టలకెళ్ళి తగులుతుంది బయటికి.
ఆనందంలో నువ్వు స్వీట్ పెట్టడం మర్చిపోయినావు.
అన్నం నిజంగానే సారీ సారీ.
సారీ ఎందుకు అక్క, పర్లేదు.
స్వీట్ పెట్టడం మర్చిపోవడం ఎందుకంటే
తలా కొంచెం తలా కొంచెం.
అక్కడ అయిపోయింది, ఇంకా ఫ్రిడ్జ్ లో పెట్టు, రేపు వచ్చి తింటా.
అది ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా మంచిగా ఉంటుంది అది.
సారీ, ఇప్పుడు పిండి అయిపోయింది.
అయితే okay.
Taste యోదమ్మ.
Thank you so much.